నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఈ రోజు అంటే ఈరోజు ఈవినింగ్ ఏపీ cm chandrababu Naidu అలాగే తెలంగాణ cm revanth reddy meet అవబోతున్నారు, మనకు తెలుసు. అయితే ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, ఏదైతే విభజన ఏపీ పునర్విభజనలో భాగంగా ఏవైతే విభజనలో అంటే పంచుకోవాల్సిన ఆస్తులు, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి కాబట్టి పంచుకోవాల్సిన ఆస్తుల విషయంలో గత 10 ఏళ్లుగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. కానీ ఈ సమస్యకైతే ఒక పరిష్కారం అయితే ఇప్పటి వరకు ఏర్పడలేదు. 2014లో అయితే రీసెంట్ గా విభజన జరిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పటికీ ఇక్కడ కేసీఆర్ సీఎంగా ఉండటంతో వీళ్ళిద్దరి మధ్య అంతగా పొసగకపోవడంతో ఈ సమస్యకైతే పరిష్కారం దొరకలేదు. ఆ తర్వాత 2019లో జగన్ సీఎం అయినప్పటికీ ఇక్కడ కేసీఆర్ సీఎంగా ఉండటంతో వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ తో కూడా అనేక చర్చలు జరిగినప్పటికీ దీనికి పరిష్కారం అయితే దొరకలేదు. ఆ విధంగా 10 years అయిపోయింది. కామన్ క్యాపిటల్ గా ఉన్న హైదరాబాద్ ఇప్పుడు తెలంగాణకు మాత్రమే క్యాపిటల్ గా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రెసెంట్ క్యాపిటల్ లేకుండా ఉన్న పరిస్థితి. అంటే క్యాపిటల్ పేరుకి నామకార్థంగా అమరావతి అయితే ఉంది కానీ దాన్ని ఇంకా డెవలప్ చేయలేదు కాబట్టి దాన్ని పూర్తి క్యాపిటల్ గా చెప్పలేని పరిస్థితి. సో ఇప్పుడు అయితే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఖచ్చితంగా మనం ఇదే టైం ఆస్తులు పంచుకోవడానికి ఇదే టైం అని భావించినట్టున్నారు. ఈ నేపథ్యంలో ఆయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం, మీట్ అవుదాం, చర్చిద్దాం అని చెప్పడం. ఆ విధంగా మనకు తెలుసు గతంలో వీరిద్దరిని గురు శిష్యులుగా చెప్పేవారు. ఎందుకంటే ఇద్దరు ఒకే పార్టీలో ఉండేవారు. చంద్రబాబు సీఎంగా ఉన్న టైంలో కూడా రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా టీడీపీలో ఉన్న పరిస్థితి. సో ఆ విధంగా వీరిద్దరిని గురు శిష్యులుగా చెప్పేవారు. వీరిద్దరి మధ్య చాలా సన్నిహిత్యం ఉంటుంది. చంద్రబాబుకి అంటే ఒక పెంపుడు కొడుకులాగా రేవంత్ రెడ్డి అన్న వ్యాఖ్యలు కూడా మనకు వినిపించిన పరిస్థితి. అయితే రీసెంట్ గా ఆ విషయాలను అయితే రేవంత్ రెడ్డి కొట్టిపారేశారు. ఆయన నాకు సహచరులు, లేదంటే ఆయన నాతో పాటు అంటే like he's like my colleague అన్నట్టు ఆయన చెప్పారు. What ever ఏదైనప్పటికీ వాళ్ళిద్దరి మధ్య అయితే ఒక మంచి రిలేషన్ అయితే ఉందని మనం చెప్పొచ్చు. సో ఆ రిలేషన్ నేపథ్యంలోనే ఇప్పుడు వీరిద్దరూ కలవబోతున్నారు ఈ రోజు సాయంత్రం ప్రజాభవన్ వేదికగా. సో ఈ వేదికలో ఏం చర్చించబోతున్నారు అనేది జనం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే మనకు తెలుసు, అంటే వీళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా అవి ఖచ్చితంగా అంటే అల్టిమేట్ గా ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. లేదంటే ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా అయితే ప్రజల మీద ప్రభావమే చూపిస్తుంది. ఈ నేపథ్యంలో వీరి నిర్ణయాలు కానీ వీరి చర్చగా కోసం కానీ ప్రజలు చాలా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ చర్చలో భాగంగా ముఖ్యంగా ఏపీ విభజన జరిగిన తర్వాత, ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత ఏవైతే ఆస్తులు అప్పులు ఏవైతే ఉన్నాయో ఈ పంపకాల విషయంలో అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి ఏం రావాలి, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఏం రావాలి, ఈ విషయాలపై ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. అండ్ ఈ సమస్యకు ఒక ఎండ్ అయితే పెట్టే విధంగా ఈసారి ప్రయత్నించే అవకాశం ఉంది ఈ చర్చల ద్వారా. ముఖ్యంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే ఫస్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి అని చెప్తూ వస్తున్నారు. అయితే తెలంగాణ కూడా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ అంటే ఒకసారి మనం చూద్దాం. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం డిమాండ్ చేస్తుంది ఒకసారి మనం గమనించుకుంటే, ఏపీలో కోస్టల్ కారిడార్లో భాగం అడుగుతోంది, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా భాగం అడుగుతోంది, అలాగే కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో భాగం అడుగుతోంది. కృష్ణా జలాల్లో 588 టీఎంసీలతో పాటు తెలంగాణకు ఇవ్వాల్సిన 24,000 కోట్ల విద్యుత్ బకాయిలను కూడా ఇవ్వాల్సిందిగా తెలంగాణ డిమాండ్ చేస్తుంది అనమాట ఏపీకి. ఇవన్నీ తెలంగాణకు సంబంధించి, అంటే తెలంగాణ కొన్ని డిమాండ్స్, కొన్ని బకాయిలు, అంటే విద్యుత్ బకాయిలు, అలాగే కృష్ణా జలాలు అనేవి డిమాండ్స్, అలాగే కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్ట్ అనేది డిమాండ్, అలాగే ఏపీలో కోస్టల్ కారిడార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా, ఈ విధంగా వాటా కోరడం కొన్ని డిమాండ్స్ తెలంగాణకు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే కొన్ని సంస్థలు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఇది రెండు ఉమ్మడిగా ఉన్నప్పుడు హైదరాబాద్ మెయిన్ క్యాపిటల్ సిటీ కాబట్టి చాలా సంస్థలు హైదరాబాద్లో పెట్టడం ఏపీకి సంబంధించినవి. సో ఈ సంస్థలన్నింటినీ ఇప్పటి వరకు సపరేట్ చేయని పరిస్థితి. అలాగే కొన్ని భవనాలు, అయితే ముఖ్యంగా సంస్థల్లో 9వ షెడ్యూల్లో అలాగే 10వ షెడ్యూల్లో ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి సపరేషన్ జరగలేదు ఆస్తుల విషయంలో అలాగే అప్పుల విషయంలో. దీనికి సంబంధించి కేంద్రం అప్పుడు షీలా బీడ్ అని చెప్పి ఒక కమిటీని వేయడం, ఆ కమిటీ కొంత పరిష్కరించింది. ముఖ్యంగా 9th షెడ్యూల్లో ఉన్న ఏవైతే సంస్థలు ఉన్నాయో మొత్తం 91 సంస్థలు ఉంటే 9th షెడ్యూల్లో 89 సంస్థల వరకు పరిష్కరించింది. మిగిలిన 2 సంస్థలు ఏవో ఉండిపోయాయి. అలాగే 10th schedule మనం చూసుకుంటే 10th షెడ్యూల్లో కూడా దాదాపు 142 సంస్థలు ఉంటే ఆ 142 సంస్థలు 30 నుంచి 40 సంస్థల వరకు పరిష్కారం లభించింది. అయితే మిగిలినవి ఇంకా పరిష్కరించాల్సి ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ఏపీ సీఎంఓ అంటే ఒక నోట్ అయితే ప్రిపేర్ చేసింది. ముఖ్యంగా ఈ భేటీకి ఇదే రీజన్, ఇంతకు మించి పెద్ద రీజన్ ఏం లేదు. ఆస్తులు అప్పుల పంపకాలు, ఏవైతే ఆస్తులు ఆంధ్రప్రదేశ్కి రావాలో లేదంటే తెలంగాణకి రావాలో దీని గురించి చర్చించుకునే అవకాశం ఉంది అని చెప్పి. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ తెలంగాణలో ఉన్న 3 భవనాలను ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తుంది. అది ఏంటంటే లేక్ వ్యూ గెస్ట్ హౌస్ ఒకటి, అలాగే సిఐడి హెడ్ క్వార్టర్స్ ఒకటి, అలాగే హెర్మిటేజ్ భవనం ఒకటి. ఈ మూడింటిని ఆంధ్రప్రదేశ్ డిమాండ్ చేస్తోంది వాళ్ళకి వారు ఇచ్చేయాలని చెప్పి. ఈ విధంగా ఆస్తులు అప్పుల విషయంలో మనం చూసుకుంటే గతంలో గత 10 ఏళ్లుగా దీనిపైన చర్చలు జరుగుతున్నాయి. గతంలో కూడా ఎన్నోసార్లు కేసీఆర్ జగన్ భేటీ అయ్యారు సీఎంలుగా ఉన్నప్పుడు. అప్పుడు కొన్ని భవనాలు జగన్ కి కేసీఆర్ ఇవ్వడం కూడా జరిగింది. సో వాటిపై కూడా ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఈ చర్చలో. అలాగే చాలా మంది అంటే చాలా రోజుల తర్వాత అంటే ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండడం, వీరిద్దరు కలయిక ఖచ్చితంగా ఒక హాట్ టాపిక్ అనే చెప్పాలి. ఎందుకంటే గతంలో జగన్ కేసీఆర్ భేటీ కూడా ఈ విధంగానే హాట్ టాపిక్ గా ఉండేది. ఎందుకంటే వారిద్దరిని కూడా గురు శిష్యులుగా చాలా మంది సంబోధించేవారు. ఇప్పుడు వీరిద్దరిని కూడా గురు శిష్యులుగా చాలా ఏళ్ళుగా సంబోధిస్తున్న విషయం. అయితే అప్పుడు వారిద్దరు కలిసినప్పుడు కూడా ఇండైరెక్ట్ గా చాలా మంది అంటే ఇక్కడున్న ముఖ్యంగా కేసీఆర్ ఇక్కడ రేవంత్ ని టార్గెట్ చేయడం, లేదంటే అక్కడ జగన్ చంద్రబాబుని టార్గెట్ చేయడం మనం చూసాం. సో అదే విధంగా ఇప్పుడు వీరిద్దరు కలయికలో కూడా మళ్ళీ ఏమైనా అక్కడ టీడీపీ చంద్రబాబు నాయుడు జగన్ ని టార్గెట్ చేస్తారా, లేదంటే ఇక్కడ రేవంత్ కేసీఆర్ ని టార్గెట్ చేస్తారా, దీనికి సంబంధించి ఏమైనా అంశాలు చర్చించుకుంటారా, ఇలాగ అనేక చర్చలు అయితే వస్తున్నాయి. అంటే బయటకి ఆస్తులు అప్పుల పంపకాలని చెప్తున్నారు, ఇవి కాకుండా రాజకీయ చర్చలు ఏమైనా జరగబోతున్నాయా, దీనికి సంబంధించి ఏమైనా మనకి తెలియని విషయాలు ఏమైనా చర్చించుకుంటారా అనేది చాలా మంది ఒక అనుమానంగా ఉంది. అయితే ఏపీ సీఎంఓ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళు ఇచ్చిన ఒక నోట్ ప్రకారం అయితే మాత్రం ఖచ్చితంగా విభజన చట్టంలో ఉన్న ఏవైతే అప్పులు ఆస్తుల పంపకాల విషయం పైనే వాళ్ళు చర్చించుకునే అవకాశం ఉంది. వీటిని ఇప్పటికైనా ఈ సమస్యకు ఒక కొలిక్కి తీసుకువచ్చి what ever ఎవరు నష్టపోకుండా, ఇటువైపు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోకూడదు, తెలంగాణ ప్రజలు నష్టపోకూడదు, ఎవరూ నష్టపోకుండా ఒక హెల్దీ డిస్కషన్ పెట్టుకొని వీటిని సపరేట్ చేసే దిశగా రెండు ప్రభుత్వాలు అయితే ప్రస్తుతం ఒక అడుగు అయితే ముందుకేసాయి. సో దీనికి ఎలాంటి పరిష్కారం లభిస్తుంది అనేది తెలియాలంటే మనం ఇంకా కొంత టైం అయితే వేచి చూడాల్సిందే. Keep watching Volga News.